హాయ్ ఫ్రెండ్స్, సినిమా ప్రపంచం అంటే మనకు కనిపించేది లైట్లు, కెమెరాలు, గ్లామర్ పార్టీలు. కానీ వాటి వెనుక దాగి ఉంటాయి కన్నీళ్లు, బాధలు, మౌన కథలు. ఇవాళ మనం చెబుతున్న కథ కూడా అచ్చం అలాంటిదే. మంచు ఫ్యామిలీకి చెందినటువంటి ఆడపడుచు మంచు లక్ష్మి జీవితంలో జరిగిన ప్రేమ కథ. ఇప్పుడు ఈ కథ మళ్ళీ సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఎందుకంటే చాలామందికి ఇప్పటికే ఒక ప్రశ్న, మంచు లక్ష్మి తన భర్తకు ఎందుకు విడాకులు ఇచ్చింది? ఆమె మొదటి ప్రేమ ఎందుకు విఫలమైంది? ఈ ప్రశ్నల వెనుక దాగిన నిజం తెలుసుకోవాలంటే ఆమె గతాన్ని ఒక్కసారి తిరగవేయవలసిందే. మంచు లక్ష్మి పుట్టింది ఒక సినీ కుటుంబంలో. తండ్రి మంచు మోహన్ బాబు తెలుగు ఇండస్ట్రీలో పవర్ఫుల్ వ్యక్తి. కుటుంబం మొత్తం సినీ ఇండస్ట్రీలో సూపర్ ఫేమస్. కానీ లక్ష్మి మాత్రం చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెం రకంగా ఉండేది. తనకు నచ్చినట్టు ఆలోచించేది, తనకు నచ్చిందే చేసేది. తండ్రి లాంటి గట్టితనం కూడా ఉండేది. కానీ హృదయం మాత్రం చాలా సున్నితమైనది. పెద్దయ్యాక హైదరాబాదు, అమెరికా రెండు చోట్ల చదువుకుంది. అక్కడే మొదలైంది ఆమె జీవితాన్ని మార్చేసిన ప్రేమ కథ. కాలేజీ లైఫ్లో లక్ష్మి ఒక యువకుడితో స్నేహం మొదలుపెట్టింది. ఆ యువకుడు పేరు శ్రీనివాసు. ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. అమ్మాయి ఒక పెద్ద సినీ కుటుంబానికి చెందిందని తెలిసిన శ్రీనివాస్ వెనకడుగు వేయలేదు. ఇద్దరూ పరస్పరంగా నిజమైన ప్రేమలో పడ్డారు. కానీ ఈ ప్రేమను మంచు మోహన్ బాబు ఎప్పటికీ ఒప్పుకోరని వారికి తెలుసు. అందుకే ఒకరోజు పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఇంటి వాళ్ళకి చెప్పకుండా ఆర్య సమాజంలో సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ఆ సమయంలో మోహన్ బాబు ఊర్లో లేరు. ఈ వార్త బయటకు వచ్చేసరికి మోహన్ బాబుకి షాక్ తగిలిందట. తన కూతురు ప్రేమించిందన్న విషయం కాదు, తనకిచ్చిన గౌరవం తలదన్నిందన్న భావన అదే మోహన్ బాబును రగిలించింది. సినిమా ఇండస్ట్రీలో తన పేరును మచ్చ రాకూడదని ఈ పెళ్ళే వార్త బయటకు రాకుండా ఆపేశారు. అదే సమయంలో లక్ష్మీ శ్రీనివాస్ జీవితాల్లో నరకం మొదలైంది. మోహన్ బాబు అంగీకరించలేదని తెలిసి వారి మధ్య ఒత్తిళ్లు, భయాలు మొదలయ్యాయి. వార్తల ప్రకారం ఆ సమయంలో రౌడీల బెదిరింపులు కూడా వచ్చాయని అంటారు. తన ప్రేమికుడి ప్రాణం ప్రమాదంలో పడుతుందేమోనన్న భయంతో లక్ష్మి భయపడి ఒక నిర్ణయం తీసుకుంది. నా వల్ల అతనికి ఇబ్బంది రాకూడదు అని విడాకులు ఇచ్చింది. లక్ష్మి జీవితంలో ఈ సంఘటన తర్వాత పెద్ద మార్పు వచ్చింది. మోహన్ బాబు ఆమెను ఇండియాలో ఉంచకూడదని నిర్ణయించారు. మనసు మారుతుందని అంటూ అమెరికాకు పంపించారు. అక్కడ ఆమె థియేటర్ ఆర్ట్స్లో చదువుకుంది. డ్రామా, నటన, లైవ్ ప్రదర్శనల్లో పాల్గొంది. అయితే అక్కడ కూడా ఆమె ఒక ఫారెన్ సీరియల్ ఆర్టిస్ట్తో ప్రేమలో పడిందనే రూమర్ బయటకు వచ్చింది. అది ఎంతవరకు నిజమో తెలీదు. కానీ ఆ వార్త మోహన్ బాబు చెవిన పడింది. చివరికి ఆమెను తిరిగి ఇండియాకు రప్పించి ఆండ్రూ శ్రీనివాస్ అనే వ్యక్తితో పెళ్లి జరిపించారు. మంచు లక్ష్మి మొదటి ప్రేమ ఇంతలోనే ముగిసిపోయింది. ఆమె తన తండ్రిని దెబ్బతీయాలనుకోలేదు. తన భర్త ప్రాణానికి ప్రమాదం రాకూడదనుకుంది. అందుకే నిశ్శబ్దంగా ప్రేమకు చెక్ పెట్టింది. కానీ ఆ అనుభవం ఆమెను లోపల నుండి మార్చేసింది. తర్వాత వచ్చిన ప్రతి నిర్ణయం, ప్రతి మాటలో ఒక బలమైన మహిళగా ఎదిగింది. ఇక ఈ కథలో రూమర్స్ చాలా ఉన్నాయి. కొంతమంది చెబుతారు మోహన్ బాబు తన కూతురు ప్రేమను అడ్డుకున్నారని, మరికొందరు అంటారు లక్ష్మి త్వరగా నిర్ణయం తీసుకుంది, అదే తప్పు అని. కానీ నిజం మాత్రం ఎప్పటికీ ఎవరికీ స్పష్టంగా తెలియదు. ఎందుకంటే కుటుంబం ఎప్పుడూ ఏ విషయం గురించి పబ్లిక్గా మాట్లాడలేదు. మంచు లక్ష్మి జీవితంలో జరిగిన ఈ ప్రేమ విడాకుల కథ నిజంగా ఒక పాఠం లాంటిది. ఎంత పెద్ద కుటుంబం అయినా, ఎంత ప్రభావం ఉన్నా, తండ్రి అయినా ప్రేమ ముందు మనసు మాత్రం చిన్నపిల్లల్లా ఉంటుంది. తండ్రి కూతురు మధ్య పోరాటం, ప్రేమ, గౌరవం మధ్య తర్జన భర్జనలు ఇవే ఈ కథకు ఇంత మిస్టరీస్గా నిలబెట్టాయి. ఇప్పుడు ఆమె చెప్పకపోయినా కూడా ఆ కన్నీళ్లు చెప్పిన కథ మాత్రం చాలామంది మనసులో ఇంకా నిలిచే ఉంది. మరి ఫ్రెండ్స్, మీకు ఏమనిపిస్తోంది? మంచు లక్ష్మి ప్రేమ కథలో నిజంగా విలన్ ఆమె తండ్రైనా, లేక ప్రేమలో త్వరపడి తీసుకునే నిర్ణయం కారణమా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. ఇలాంటి రియల్ స్టోరీస్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.